నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ఎన్నికల్లో ఏం జరిగిందో మనకు తెలుసు. రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో ఏం జరగబోతుందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడులో మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ ఓడిపోయింది, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా దిగిపోయారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలిచింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సో బీజేపీ పార్టీ కూడా ఎనిమిది స్థానాలు గెలవడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మార్చిలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ పన్నెండు స్థానాల్లో గెలవాలని చెప్పేసి తాపత్రయంతో ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ పోయినసారి తొమ్మిది స్థానాలతో ఉంది కాబట్టి ఈసారి పది స్థానాలైనా గెలవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అనుకుంటుంది. తర్వాత బీజేపీ పార్టీ కూడా పది స్థానాల్లో గెలవాలని చెప్పేసి ప్లాన్లు గీస్తుంది. సాక్షాత్తు బీజేపీకి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారే ఇన్ఛార్జిగా వచ్చారు. మన తెలుసు దేశీయ రాజకీయాలన్నీ కూడా మోడీ అమిత్ షా గారే నడిపిస్తారు. అలాంటిది అమిత్ షా గారే స్వయంగా ఇన్ఛార్జి బాధ్యత తీసుకున్నారు తెలంగాణ పార్లమెంట్ ఎలక్షన్స్కి. సో ఈసారి తెలంగాణ పార్లమెంట్ ఎలక్షన్స్ చాలా సీరియస్గా ఉండబోతున్నాయి వాస్తవానికి. సో కాంగ్రెస్ పార్టీ తన సిట్టింగ్ స్థానం, రేవంత్ రెడ్డి గారి సిట్టింగ్ స్థానం మల్కాజ్గిరిలోను, కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాలు ఊపుతో వచ్చినటువంటి ఖమ్మం జిల్లాలో ఖమ్మం పార్లమెంట్ స్థానాన్ని, తర్వాత మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాన్ని, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి నల్గొండ, భువనగిరి పార్లమెంట్ స్థానాన్ని, మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్, నాగర్ కర్నూలు స్థానాన్ని, ఇలా దాదాపు పన్నెండు స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గట్టైనా గెలవాలని ప్రయత్నం చేస్తుంది. బీఆర్ఎస్కి ఆల్రెడీ సిట్టింగ్ తొమ్మిది ఉన్నాయి కాబట్టి ఇంకోటి అదనంగానే గెలవాలని బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది. సహజంగానే బీజేపీ వాళ్ళకి నాలుగు సిట్టింగ్ స్థానాలు ఉన్నాయి. సికింద్రాబాదు కిషన్ రెడ్డి గారు, తర్వాత నిజామాబాద్ ధర్మపురి అరవింద్ గారు, కరీంనగర్ బండి సంజయ్ గారు, ఆదిలాబాద్ సోయం బాబురావు గారు, ఇలా ఇవి కాక చేవెళ్ల నుంచి గెలవాలని చెప్పేసి, మల్కాజ్గిరిలో గెలవాలని చెప్పేసి, జహీరాబాద్లో గెలవాలని చెప్పేసి ఈటల రాజేందర్ గారు కూడా పోటీ చేయబోతున్నారు ఎంపీగా. ఏదర్ మల్కాజ్గిరి నుంచి కానీ జహీరాబాద్ నుంచి కానీ ఆయన ఎంపీగా పోటీ చేసే ఆలోచనలో ఉన్నారు. సో ఇలా పది నియోజకవర్గాలను వాళ్ళు టార్గెట్ చేశారు. కాబట్టి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గెలుపు అనేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు అనేటువంటిది ప్రతి పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. సో ఇంకో మీకు విషయం చెప్పబోయే చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో బీఆర్ఎస్ పార్టీలో పెద్ద ఎత్తున కుదుపు రాబోతుంది. ఎందుకంటే ఇన్ఛార్జి బాధ్యత తీసుకుంది ఆషామాషి వ్యక్తి కాదు అమిత్ షా గారు. సో అమిత్ షా గారి పాలిటిక్స్ గురించి అందరికీ ఐడియా ఉంటుంది. దేశంలో మహారాష్ట్రను చూస్తే అర్థమవుద్ది, తమిళనాడును చూస్తే అర్థమవుద్ది. సో ప్రాంతీయ పార్టీని తినేటువంటి ఆయనకి ఇష్టం వాస్తవానికి. సో మన తెలంగాణలో ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్, బీఆర్ఎస్ని తినేస్తే కాంగ్రెస్ని కొట్టడం ఈజీ అనుకొని అమిత్ షా గారు అనుకుంటున్నారు. ఈసారి ఎట్టైనా బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి. వాస్తవానికి బీజేపీ ప్రాంతీయ పార్టీలోంచి ఎదగటంలో కష్టపడింది, కానీ కాంగ్రెస్ పార్టీని కొట్టడానికి ప్రాంతీయ పార్టీ లేకుండా ఉంటే బీజేపీనే మెయిన్ ఫైటర్ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీ అయినా బీఆర్ఎస్ లేకుండా చేయాలని చెప్పేసి బీజేపీ ప్లాన్లు గీస్తుంది. సో బీఆర్ఎస్లో అసంతృప్తి ఎమ్మెల్యేలకు గాలం వేస్తుంది. ఆషామాషి వ్యక్తికి గాలం వేయలే, సాక్షాత్తు హరీష్ రావు గారికే గాలం వేసింది. హరీష్ రావు గారు ఆల్రెడీ అమిత్ షా గారితో టచ్లోకి వెళ్ళిపోయారు. సో ఇప్పటికిప్పుడు పార్టీని చేస్తే మళ్ళీ సెంటిమెంట్ క్రియేట్ అవుతుందనే పేరుతోటి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆ పార్టీని చీల్చే పనికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఆ పార్టీ నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలతో హరీష్ రావు గారు బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో హరీష్ రావు గారు అసంతృప్తి కూడా కారణం. హరీష్ రావు గారు పార్టీ బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది స్థానాలతో అపోజిషన్ ఉన్నప్పుడు ఆయన అడిగింది ఏంటంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి ఇచ్చారు కాబట్టి పార్టీ అపోజిషన్ లీడర్ నాకు ఇవ్వండి అని అడిగారు. ఆ దానికి కేటీఆర్ గారు కాదు కాదు నేను అపోజిషన్ లీడర్గా ఉంటానన్నారు. కేసీఆర్ గారు కూడా కేటీఆర్ను ఉంచడానికి సిద్ధపడ్డారు. ఎందుకంటే కేసీఆర్ గారికి ఇష్టం లేదు అపోజిషన్ లీడర్గా ఉండటం, రేవంత్ రెడ్డి గారితో సమానంగా ఉండటం. ఆయన మెదక్ ఎంపీగా పోటీ చేసి జాతీయ రాజకీయాల పేరుతో పార్లమెంటుకి పోదామని చెప్పి ఆయన భావిస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ అధికారంలో లేదు కాబట్టి కాబట్టి ఈసారి కేటీఆర్ ఎక్స్పో ఎలివేషన్ చేద్దాం, నెక్స్ట్ కాంగ్రెస్ మధ్య యాంటీ వస్తే తన కొడుకు సీఎం అవుతాడని చెప్పేసి ఆయన అనుకున్నారు. దీనికి హరీష్ రావు గారు అడ్డు పులబెట్టారు. వాస్తవానికి అదేంది, కా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆరే, పార్టీ అపోజిషన్ లీడర్ కేటీఆర్, ఇది కుదరదు, నేను గాజులు తొడుక్కున్నానని తిరగబడ్డారు. తిరగబడ్డాక తప్పని పరిస్థితుల్లో కే కేసీఆర్ గారే అపోజిషన్ లీడర్గా ఉండటానికి ఒప్పుకున్నారు, తనకి ఇష్టం లేకపోయినా. సో ఇదంతా జరిగింది. సో దీని మీద హరీష్ రావు గారు అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి అమిత్ షా గారి గారానికి ఆయన పడ్డారు. ఆయన ఇదే ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి హరీష్ రావు గారు ఎంపీగా పోటీ చేస్తే నెక్స్ట్ కేంద్ర మంత్రి అయిన తర్వాత బీజేపీలో చేరి కేంద్ర మంత్రి అయినా అయ్యే అవకాశం ఉంది. లేదు ఎమ్మెల్యేగానే ఉండిపోతే సిద్దిపేట నుంచి ఆయన ఈసారి అపోజిషన్ లీడర్గా బీజేపీ తరఫున అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆయన ఇరవై మంది ఎమ్మెల్యేలతో బీజేపీలో పోవటం కన్ఫామ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా జరుగుతున్న పరిణామాలు తెలంగాణలో రాజకీయాలు పెద్ద కుదుపును రెండు వేల ఇరవై నాలుగులో మనం చూడబోతున్నాం. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, రైట్ టైంలో రైట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూ ఉంటాను. నేనేం చెప్తున్నానో రాజకీయాల్లో జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ లేకుండా ఫేక్ వార్తలు నేను చెప్పను. వాస్తవానికి కొంతపాటి ఇన్ఫర్మేషన్ తోటి చెప్తూ ఉంటాను. కాకపోతే రాజకీయాల్లో ఇది మాత్రమే జరుగుతుంది, ఇలానే జరుగుతుందని చెప్పలేము, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. ఒకవేళ బీజేపీకి గడ్డు కాలం వస్తే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఈ రోజుకి మనం ఊహిస్తుంది ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్స్లో మరోసారి బీజేపీ గెలవబోతుంది అనేటువంటిది, మోడీ గారు మరోసారి ప్రధాని కాబోతున్నారు అనేటువంటిది మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అదేమన్నా రివర్స్ అయ్యి బీజేపీకి ఏమన్నా చెడు రోజులు వస్తే మళ్ళీ పరిస్థితి మారొచ్చు కాక. సో రాజకీయాల్లో ఇలానే ఉంటుందని చెప్పలేము. కానీ ఈ రోజుకున్న పరిణామాలు, ఈ రోజుకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను చెప్తున్నాను ఈ మాట. హరీష్ రావు గారు ఇరవై మంది ఎమ్మెల్యేలతో బీజేపీలో పోవడం సిద్ధంగానే ఉన్నారు. అసలు మీకు విషయం చెప్తున్నాను, బీఆర్ఎస్లో ఇప్పటికే అపోజిషన్లో ఉండటం చాలామంది ఎమ్మెల్యేలకు ఇష్టం ఉండదు. అందుకని కాంగ్రెస్ పార్టీలో పోయినసారి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కలిసి ఎంతమంది ఉన్నారో మనకు చివరి వరకు మిగిలారో మనకు తెలుసు. వాస్తవానికి ఇఆర్ ఇఆర్ రేపు ఏంటంటే డబ్బులు ఖర్చు పెట్టి కదా ఎన్నికల్లో గెలుస్తున్నారు, కానీ ఆ డబ్బులు సంపాదించుకోవాలి, మళ్ళీ వచ్చే ఎలక్షన్స్కి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఈ ఆలోచనతో రాజకీయాల్లో ఉండటం వల్ల అపోజిషన్లో ఉండటానికి ఏ ఎమ్మెల్యేలకు ఇష్టం ఉండటం లేదు. సంపాదించుకోవడానికి అధికార పార్టీలు ఉంటేది అది సంపాదించుకోగలమనే భావనలో ఎమ్మెల్యేలు ఉన్నారు. అసలు రేవంత్ రెడ్డి గారు గెలవగానే హైదరాబాద్ సిటీలో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారి పేరు, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి పేరు కూడా చెప్పగలను, పేరుతో సహా చెప్పగలను. వాళ్ళు రేవంత్ రెడ్డి గారి టచ్లోకి వెళ్ళారు, మేము కాంగ్రెస్ పార్టీలో చేరతామని చెప్పేసి. వాస్తవానికి వాళ్ళకి పాత కాంగ్రెస్ నేపథ్యం కూడా ఉంది, రేవంత్ రెడ్డి గారితో ఫ్రెండ్షిప్ కూడా ఉంది. కాకపోతే ఆయన ఇప్పటికిప్పుడు ఒప్పుకోలేదు. ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేని చేర్చుకుంటే తనకు బ్యాన్ నేమ్ వస్తాను కారణం మరి ఏదో కానీ ఆయన ఇప్పటికిప్పుడు చేర్చుకోవడానికి ఆయనకి ఇష్టంగా లేదు. ఎందుకంటే చేర్చుకుని కేసీఆర్ గారు చేసిన పని తాను చేస్తే మళ్ళీ బ్యాన్ నేమ్ వస్తే, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ప్రశాంతంగా ఉన్నాను, మళ్ళీ ఎందుకు ఈ గోల అనుకున్నారో ఏమో, వాళ్ళకి ఆయన నో చెప్పేశారు. సో సహజంగానే హరీష్ రావు గారు ఒక స్టెప్ తీసుకుంటే వాళ్ళతో పాటు బీజేపీ వెళ్ళడానికి వాళ్ళు సిద్ధంగానే ఉంటారు. వాళ్ళకేమి పొలిటికల్ కమిట్మెంట్స్, సిద్ధాంతాలు ఏముండవు. వాళ్ళు ఆల్రెడీ పార్టీలు మారిన వ్యక్తులే, వాళ్ళు కొత్తగా పార్టీలు మారటానికి ఏమి వెనక ముందు ఆలోచించే వ్యక్తులు కాదు. సో కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తెలంగాణ రాజకీయాల్లో పెద్ద కుదిపే రాబోతుంది. బీఆర్ఎస్ పార్టీలో ప్రత్యేకించి పెద్ద కుదుపు రాబోతుంది. సహజంగా అనుకుంటారు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఎన్నాళ్ళు కొనసాగుతుంది, వాళ్ళు వర్గ విభేదాలు ఎక్కువ కదా అనుకుంటారు. కానీ బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయట్లేదు, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయబోతుంది. ఎందుకు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయబోతుంది అంటే ప్రాంతీయ పార్టీలు మిగలొద్దు అనేటువంటిది బీజేపీ వాళ్ళ సిద్ధాంతం. ప్రాంతీయ పార్టీలు మిగలకుండా ఉంటే జాతీయ పార్టీలు కాంగ్రెస్ని కొట్టడం పెద్ద విషయం కాదు. తన రాంగ్ రన్లో తెలంగాణలో అధికారంలో ఉండాలి అంటే వాస్తవానికి ఒక్కసారి అధికారంలో రావడం బీజేపీ లక్ష్యం కాదు, రాంగ్ రన్ అధికారంలో రావడం బీజేపీ లక్ష్యం. సో ప్రాంతీయ పార్టీలు బతుకుంటే రాంగ్ రన్ అధికారం సాధ్యం కాదు. ప్రాంతీయ పార్టీ లేకుండా చేయగలిగితే రాంగ్ రన్ కాంగ్రెస్ని కాదని అధికారంలో ఉంటే బీజేపీ ఇష్టం. కాబట్టి రాంగ్ రన్ అధికారంలో ఉండాలంటే ప్రాంతీయ పార్టీ లేకుండా చేయాలి. అది ఇప్పుడు తెలంగాణలో అవకాశం వచ్చింది. అధికారంలో ఉన్నంతకాలం బీఆర్ఎస్ చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది. ఏ ప్రాంతీయ పార్టీ అయినా అధికారంలో ఉన్నంతకాలం స్ట్రాంగ్గా ఉంటుంది. అధికారం పోతే ఆ పార్టీ అంత వీక్నెస్ ఇంకే పార్టీకి కనపడదు. జాతీయ పార్టీలు అలా ఉండదు. అధికారం ఉన్నా లేకపోయినా ఇంకో రాష్ట్రంలో ఇంకో రాష్ట్రంలో అధికారం ఉంటుంది కాబట్టి అలా కొనసాగుతూ పోతూ ఉంటాయి. కానీ ప్రాంతీయ పార్టీలకి ఆ రాష్ట్రంలోనే అధికారం మీద డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి వన్స్ అధికారం పోతే ఏదో కోల్పోయినట్టు భ్రమల్లో పిచ్చిలో ఆ పార్టీలు ఉంటాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అలానే ఉంది. కాబట్టి ఎట్టైనా బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలంటే ఒక వ్యూహానికి అమిత్ షా గారు పంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు రాజకీయాల్లో చాలా పెద్ద సంచలనం కాబోతుంది. ఈ విషయాన్ని మరి ఏం జరుగుతుందో రెండు వేల ఇరవై నాలుగు అనేది చూడాల్సి ఉంది. Thank you.